ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరినీ కూడా ఈ అనుదిన ధ్యాన సమయమునకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా గొప్ప తండ్రి, మా యేసయ్య, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, ఆశీర్వదించమని యేసునామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయం 22వ వచనము. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది యగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. తగిన కాలమున, దేవాది దేవుడు స్వయాన పలుకుతున్నటువంటి మాటలు. తగిన కాలమున నేను ఈ కార్యమును త్వరపెట్టుదును. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైనటువంటి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు మనకు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఏదైతే దేవుడు మనకు వాగ్దానం చేశారో, ఏదైతే దేవుడు మనకు చేస్తానని తలంచారో, మరి దేనికోసమైతే ఈరోజు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నామో, దేవుని నుండి ఆశిస్తున్నామో, అది త్వరగా జరిగిస్తానని, త్వర పెడతానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన విన్నపాన్ని ఆలకించాలని, మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలని దేవుడు ఆశపడుతుంటున్నారు. హబక్కూకు గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుంటే, ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకే ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ప్రవక్త అయినటువంటి హబక్కూకు ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడుతుంటున్నారు. ఏదైతే మరి ఆ దర్శనము దేవుడిచ్చారో, ఏదైతే వాగ్దానము దేవుడు మరి చేశారో, దేవుని బిడ్డలారా, నిర్ణయ కాలంలో జరుగుతుందంట. సమాప్తం అవ్వడానికి, అది జరగడానికి ఆతృత పడుచు ఉంటున్నది. తప్పక నెరవేరును. దేవుడు అంటున్నాడు, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకే మీరు కనిపెట్టండి. ఈరోజు దేవుని బిడ్డలారా, ఒకవేళ ఏదైనా ఒక కార్యము కొరకు అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నారేమో, ఇంకా జరగలేదేమో మీ జీవితంలో, దేవుడు అంటున్నాడు, ఆలస్యముగా మీ జీవితంలో అది వచ్చినప్పటికీ కూడా మీరు దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును. దేవుని స్తోత్రం. ఈరోజు ప్రత్యేకమైనటువంటి వాగ్దానం, మీ జీవితంలో ఏదైతే ఆలస్యం అవుతుందని మీరు అనుకుంటున్నారో, ఏదైతే నా జీవితంలో ఆ కార్యము, ఆ ఆశీర్వాదము జరగట్లేదు, ఆలస్యమైపోతుందని మీరు అనుకుంటున్నారో, దేవుడు అంటున్నారు, మరి దాని కొరకు కనిపెట్టండి, అది తప్పక జరుగును, జాగు చేయక జరుగును. దేవుని బిడ్డలారా, మా జీవితంలో కూడా పరిచర్య కొరకు మేము ఎన్నో సంవత్సరములు ప్రార్థన చేసినప్పుడు, ప్రభా మీ చిత్తం ఏమిటి, మాకు మార్గము సరళము చేయండి అని అనేక సంవత్సరాలుగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన సమయమున తగిన కాలమున మా ప్రార్థన ఆలకించి దేవుడు పరిచర్య చేయడానికి ఒక మంచి మార్గాన్ని దేవుడు తెరిచారు. అంత మాత్రమే కాదు, ఆ పరిచర్యలో మమ్మలను దినదినము కూడా దీవిస్తూ అనేక రీతులుగా అభివృద్ధి చెందడానికి మా పరిచర్యలో దేవుడు మాకు సహాయం చేస్తున్నారు. దేవుని బిడ్డలారా, అనేక సంవత్సరాలు ప్రార్థన చేస్తాం, ఆలస్యమైనప్పటికీ కూడా మేము కనిపెట్టినప్పుడు దేవుడు తన సమయంలో అద్భుతమైనటువంటి మార్గాన్ని తెరచి పరిచర్యను దినదినము కూడా దీవిస్తూ ఉంటున్నారు. మన జీవితంలో కూడా ఈరోజు మీ జీవితంలో దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు, ఏదైతే దేవుని దగ్గర నుంచి మీరు ఆశిస్తున్నారో అది ఖచ్చితంగా దేవుడు చేస్తానంటున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం, దేవుని బిడ్డలారా, యెహోవా నాకు నేను తగిన కాలమున కార్యమును త్వరపెట్టుదును. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా యేసయ్య, ఉదయకాల సమయంలో మాకు మీరు అనుగ్రహించిన వాగ్దానమును బట్టి నీ కొందనాలు. మాతో మాట్లాడారు, దీవించారు, నీ కొందనాలు. నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.